శని దేవుడు మన మీద కోపంతో ఉన్నప్పుడు కనిపించే సంకేతాలు, వాటి అర్థం, నివారణ మార్గాలు. మన జీవితంలో శని గ్రహం అంటే భయమనే భావన చాలామందిలో ఉంటుంది. కానీ శని దేవుడు శాపగ్రహం కాదు, న్యాయదేవుడు. ఆయన మన పాపాలకు, మన కర్మలకు తగిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు. అయినా శని దేవుడు మనమీద కోపంతో ఉన్నప్పుడు లేదా మనం ఆయన దృష్టికి వ్యతిరేకంగా నడిచినప్పుడు కొన్ని ప్రత్యేక సంకేతాలు జీవితంలో కనబడతాయి. ఆ సంకేతాలను గమనించి వాటి వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకుంటే మనం దుష్ఫలాలను తగ్గించుకోవచ్చు. ఆర్థిక సమస్యలు, ఎక్కడ చూసినా నష్టం. శని దేవుడు మన మీద కోపంగా ఉన్నప్పుడు మొదటగా ప్రభావం చూపేది డబ్బు, ఉద్యోగం, వ్యాపారం మీద. ఎంత కష్టపడ్డా చేతికి డబ్బు రావడం లేదు, వచ్చినా ఊహించని ఖర్చులుగా పోతుంది. అప్పులు పెరుగుతాయి, సేవింగ్స్ తగ్గిపోతాయి, ఆకస్మిక నష్టాలు ఎదురవుతాయి. ఇది శని మన కర్మను పరీక్షిస్తున్న ప్రధాన సంకేతం. ఆరోగ్య సమస్యలు, చికిత్స లేని చిన్న చిన్న రోగాలు. ఒకే ఒక వైద్యుని దగ్గరికి వెళ్లినా సమాధానం రాకపోవడం, శరీరంలో నొప్పులు, అలసట, నిరాశ, అర్ధరాత్రి నిద్రలేమి వంటి సమస్యలు ఉంటే అది శని దోషం సూచన. ముఖ్యంగా మోకాళ్లు, కాళ్లు, ఎముకల నొప్పులు వస్తే ఇది శని దృష్టి అని పండితులు చెబుతారు. కుటుంబ కలహాలు, అనవసర తగాదాలు. ఎంత సంతోషంగా ఉన్నా ఒక్కసారిగా కుటుంబంలో విభేదాలు, దూరాలు రావడం, ముఖ్యంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లల మధ్య విభేదాలు పెరగడం, ఇది శని ప్రభావం. ఆయన మనకు సహనాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాడు. ఉద్యోగం, వ్యాపారంలో ఆగిపోవడం. ఏ పని చేసినా సరిగా జరగడం లేదు, ప్రయత్నాలు ఫలించడం లేదు, ఎదురు వ్యక్తులు అడ్డు తగులుతున్నారు. ఇది శనిగ్రహం మన మార్గాన్ని సరిచేయాలనుకునే సంకేతం. మనం అహంకారం, అబద్ధం, ఇతరుల కష్టాన్ని తక్కువగా చూడడం వదిలేయాలని గుర్తు చేస్తున్నాడు. దుస్తులు, ఇల్లు, వాహనాల నష్టం. అకస్మాత్తుగా ఇష్టమైన వస్తువులు పగలడం, వాహనం చెడిపోవడం, ఇంట్లో వస్తువులు నష్టపోవడం కూడా శని దృష్టి సంకేతం. శని మనకు అస్థిరమైన ప్రపంచాన్ని గుర్తుచేస్తాడు, నిత్యమైనది ధర్మమే అని. శని కోపం తగ్గించే చిట్కాలు. శనివారాల్లో దీపం వెలిగించండి. శనివారం సాయంత్రం తిల నూనె, నువ్వుల నూనె తో దీపం వెలిగించి శని దేవుడిని ప్రార్థించండి. దీపం వెలిగించే సమయం సూర్యాస్తమయానికి దగ్గరగా ఉండాలి. దీపం ముందు 11 సార్లు ఓం సం శనైశ్చరాయ నమః అని జపించండి. నల్ల వస్త్రధారణ. శనివారం రోజున నల్ల రంగు బట్టలు ధరించడం, నల్ల పప్పు, నువ్వులు దానం చేయడం శని ప్రసన్నతకు సూచిక. ఇది మనలోని అహంకారం తగ్గిస్తుంది.
దాన ధర్మాలు చేయండి. శని దేవుడు కార్మికుల దేవుడు. బీదలకు, వృద్ధులకు, అనాథలకు భోజనం పెట్టడం, నల్ల కప్పు, చెప్పులు లేదా దుస్తులు ఇవ్వడం ఆయనకు అత్యంత ప్రియమైన దానం. హనుమాన్ భక్తి. శని దేవుడు హనుమంతుని ఆజ్ఞకు భయపడతాడు. అందుకే శనివారాల్లో హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ గాయకరుణ్యాస్తోత్రం చదవడం వల్ల శని దోషం తగ్గుతుంది. పీపల్ చెట్టు పూజ. శనివారం పీపల్ చెట్టు క్రింద దీపం వెలిగించి 7 సార్లు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇది మన కర్మ ఫలితాలను తగ్గిస్తుంది. క్రమశిక్షణతో జీవించండి. శని దేవుడు క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడి పనిచేయడం ఇష్టపడతాడు. అబద్ధం, కపటం, వ్యభిచారం, వ్యసనాలు ఇవన్నీ ఆయనకు విరోధాలు. వీటిని వదిలితే ఆయన ఆశీర్వాదం వెంట వస్తుంది. శని కోపం శాపం కాదు, శిక్షణ. శని దేవుడు కోపంగా ఉన్నప్పుడు మనం పడే కష్టాలు శాపం కాదు, అది శిక్షణ. ఆయన మనలోని దోషాలను తుడిచేస్తాడు, మనం మరింత బలంగా మారడానికి సహాయపడతాడు. శని దేవుడు మన మీద కోపంతో ఉన్నప్పుడు కనిపించే సంకేతాలు, వాటి అర్థం, నివారణ మార్గాలు. మన జీవితంలో శని గ్రహం అంటే భయమనే భావన చాలామందిలో ఉంటుంది. కానీ శని దేవుడు శాపగ్రహం కాదు, న్యాయదేవుడు. ఆయన మన పాపాలకు, మన కర్మలకు తగిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు. అయినా శని దేవుడు మనమీద కోపంతో ఉన్నప్పుడు లేదా మనం ఆయన దృష్టికి వ్యతిరేకంగా నడిచినప్పుడు కొన్ని ప్రత్యేక సంకేతాలు జీవితంలో కనబడతాయి. ఆ సంకేతాలను గమనించి వాటి వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకుంటే మనం దుష్ఫలాలను తగ్గించుకోవచ్చు. ఆర్థిక సమస్యలు, ఎక్కడ చూసినా నష్టం. శని దేవుడు మన మీద కోపంగా ఉన్నప్పుడు మొదటగా ప్రభావం చూపేది డబ్బు, ఉద్యోగం, వ్యాపారం మీద. ఎంత కష్టపడ్డా చేతికి డబ్బు రావడం లేదు, వచ్చినా ఊహించని ఖర్చులుగా పోతుంది. అప్పులు పెరుగుతాయి, సేవింగ్స్ తగ్గిపోతాయి, ఆకస్మిక నష్టాలు ఎదురవుతాయి. ఇది శని మన కర్మను పరీక్షిస్తున్న ప్రధాన సంకేతం. ఆరోగ్య సమస్యలు, చికిత్స లేని చిన్న చిన్న రోగాలు. ఒకే ఒక వైద్యుని దగ్గరికి వెళ్లినా సమాధానం రాకపోవడం, శరీరంలో నొప్పులు, అలసట, నిరాశ, అర్ధరాత్రి నిద్రలేమి వంటి సమస్యలు ఉంటే అది శని దోషం సూచన. ముఖ్యంగా మోకాళ్లు, కాళ్లు, ఎముకల నొప్పులు వస్తే ఇది శని దృష్టి అని పండితులు చెబుతారు. కుటుంబ కలహాలు, అనవసర తగాదాలు. ఎంత సంతోషంగా ఉన్నా ఒక్కసారిగా కుటుంబంలో విభేదాలు, దూరాలు రావడం, ముఖ్యంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, పిల్లల మధ్య విభేదాలు పెరగడం, ఇది శని ప్రభావం. ఆయన మనకు సహనాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాడు. ఉద్యోగం, వ్యాపారంలో ఆగిపోవడం. ఏ పని చేసినా సరిగా జరగడం లేదు, ప్రయత్నాలు ఫలించడం లేదు, ఎదురు వ్యక్తులు అడ్డు తగులుతున్నారు. ఇది శనిగ్రహం మన మార్గాన్ని సరిచేయాలనుకునే సంకేతం.
మనం అహంకారం, అబద్ధం, ఇతరుల కష్టాన్ని తక్కువగా చూడడం వదిలేయాలని గుర్తు చేస్తున్నాడు. దుస్తులు, ఇల్లు, వాహనాల నష్టం. అకస్మాత్తుగా ఇష్టమైన వస్తువులు పగలడం, వాహనం చెడిపోవడం, ఇంట్లో వస్తువులు నష్టపోవడం కూడా శని దృష్టి సంకేతం. శని మనకు అస్థిరమైన ప్రపంచాన్ని గుర్తుచేస్తాడు, నిత్యమైనది ధర్మమే అని. శని కోపం తగ్గించే చిట్కాలు. శనివారాల్లో దీపం వెలిగించండి. శనివారం సాయంత్రం తిల నూనె, నువ్వుల నూనె తో దీపం వెలిగించి శని దేవుడిని ప్రార్థించండి. దీపం వెలిగించే సమయం సూర్యాస్తమయానికి దగ్గరగా ఉండాలి. దీపం ముందు 11 సార్లు ఓం సం శనైశ్చరాయ నమః అని జపించండి. నల్ల వస్త్రధారణ. శనివారం రోజున నల్ల రంగు బట్టలు ధరించడం, నల్ల పప్పు, నువ్వులు దానం చేయడం శని ప్రసన్నతకు సూచిక. ఇది మనలోని అహంకారం తగ్గిస్తుంది. దానధర్మాలు చేయండి. శని దేవుడు కార్మికుల దేవుడు. బీదలకు, వృద్ధులకు, అనాథలకు భోజనం పెట్టడం, నల్ల కప్పు, చెప్పులు లేదా దుస్తులు ఇవ్వడం ఆయనకు అత్యంత ప్రియమైన దానం. హనుమాన్ భక్తి. శని దేవుడు హనుమంతుని ఆజ్ఞకు భయపడతాడు. అందుకే శనివారాల్లో హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ గాయకరుణ్యాస్తోత్రం చదవడం వల్ల శని దోషం తగ్గుతుంది. పీపల్ చెట్టు పూజ. శనివారం పీపల్ చెట్టు క్రింద దీపం వెలిగించి 7 సార్లు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఇది మన కర్మ ఫలితాలను తగ్గిస్తుంది. క్రమశిక్షణతో జీవించండి. శని దేవుడు క్రమశిక్షణ, నిజాయితీ, కష్టపడి పనిచేయడం ఇష్టపడతాడు. అబద్ధం, కపటం, వ్యభిచారం, వ్యసనాలు ఇవన్నీ ఆయనకు విరోధాలు. వీటిని వదిలితే ఆయన ఆశీర్వాదం వెంట వస్తుంది. శని కోపం శాపం కాదు, శిక్షణ. శని దేవుడు కోపంగా ఉన్నప్పుడు మనం పడే కష్టాలు శాపం కాదు, అది శిక్షణ. ఆయన మనలోని దోషాలను తుడిచేస్తాడు, మనం మరింత బలంగా మారడానికి సహాయపడతాడు.